మత్తయి సువార్త ఇరవై రెండవ అజ్యాయం. మరొండు రెక్క యేసు నీతికథ సొన్నిగింట అసలోటి ఈయన సొనుసు. దేవురుటు రాజ్యం ఇనగ ఇక్కి. ఉండు రాజు అత్తు మోముకు కన్యాలతకు బంతి ఏర్పాటు చేందట్టుగా ఇక్కి. ఆ రాజు కన్యాలత బంతికి అర్హత గల్లాసలన అకీర్తుకు అతుడు దాసులను అంపుసు. గాని అసలు వారుతుకు ఇష్టమిల్ల. రాజు మరి కొంత నట్టాలు సేవకులను అగుసు కన్యాలతుకు అర్హత గల్లాసల దాటుకు నింగిలు పోయి సోరు బంతి సిద్ధంగా ఇక్కి ఎద్దులన నల్లగా బలుసున జీవంగలనత అర్తు వంట చేయి బూదిక్కి. అసలు కన్యాలతుకు వారసొన్ని అతడు పన్యాసలోటి సొనుసు. ఆనికే అర్హత గల్లాయ అత్త లెక్క చేయిల్ల. ఒండు అతడు కొలకోకు మరుండు అతడు వ్యాపార్థమేని ఓసు. మిగిలినాయ అతడు సేవకులన పుడుచుకుండు అవమానత చేందు కొండ్రోడుసు. రాజుకు చానా ఎసర వంచు. అతడు సైనికులను అంపి అంతకులన కొండోడుసు. అసుకు పట్నత చుట్టోడుసు. అప్పుడు అది అతడు సేవకులోటి కన్యాలత బంతి సిద్ధంగా ఇక్కి అర్హత గల్లాయ బంతికి వారొత్తుకు తగినా ఎల్లా. వీధులకోకు పోయి నింగిలికి కండిపోదాసలు అడ్డేరినా కన్యాలత బంతికి వారసొన్ని సొన్నుంగో ఇండుసు. ఆ సేవకులు పోయి కండిబూదాసలు అడ్డికి అనిగే నల్లాసల కెట్టాసలు అడ్డేరిన అసుకుండు వంచు. కన్యాలత ఊడు అతిథిలోటి నిండోసు. అతిథులన పాకుతుకు రాజు ఉల్లికి ఉంచు. కన్యాలతో వస్త్రత ఓటుగారకుండా ఒండు అత్తుకు కండిబూచు. రాజు అత్త పాతు సావాసగానివే కన్యాలతో వస్త్రత నేను ఓటుగారకుండా ఉల్లికి ఎనవందా ఇండు అత్త కేడ్సు. ఆనికి అత్తుకు వాయి గురించి వాత వారులా. ఎమ్మటే ఆ రాజు అత్తుడు సేవకులోటి అత్తు కావులుగా కీగ కట్టోటు అత్త ఇరుటుగోరి పెట్టుడుంగో. ఆ టిక్కిరాయ అగుదిగింట బాధను అనుభవించాకు ఇండి ఇండిసు. చా నట్టాలన అహిబుచ్చు గాని కొంత నట్టాలు మాత్రమే ఎన్నికబూచు. అప్పుడు పరిసయ్యులు పోయి అత్త వాతలు కోరే పుడిసోడొచ్చిండు కుట్ర చేయించు. అయ్యా బోధించరావునే నేను సత్యవంతుడిండు, దేవురేగి ఇంద ఇందట్టుగా బోధించరామిండు, ఏత లెక్క చెయ్యారామిండు, పక్షపాతత కాటారామిండు నంగులకి తెలియం. అనిగే కైసరి చక్రవర్తికి పన్నులు కట్టడం ధర్మమా అల్లా నేనంచోనకా ఇండు యేసుని గేట్సు. యేసు అసుకు కెట్టదంతా తెలిసిగిండు వేషంగులు ఓడరాయలే నన్ను అంతుకు పరీక్షించకరంగా ఏ నాణ్యత కట్టకరంగో అత్త నాకు కాటిగింగో ఇండు కేట్సు. అప్పుడు అయ్యా ఒండు దేనార్త ఎత్తేందు అత్తుకు కుర్చు. ఈ నాణ్యతమే నిక్కిరా ఈ బొమ్మ శాసనంగులు ఏతాయా ఇండు అసలన కేట్సు. అప్పుడు ఈయ కైసరు చక్రవర్తికి సంబంధించిన ఇండు అతుకు సొనుసు. అప్పుడు యేసు అసులోటి చక్రవర్తికి చెందింత చక్రవర్తికి కుడుంగో, దేవురుకు చెందింత దేవురుకు కుడుంగో ఇండుసు. ఇత్త కేటు అయ్యా చానా ఆశ్చర్యబూచు. పెసేరి అయ్యా యేసును ఉట్టెచ్చు ఓడోసు. మరొండు నాలు సద్దుకైలు యేసుదాటుకు వందు సొత్తోనాయ తిరుజు పెకాకా ఇండు ఇండు యేసున ప్రశ్నించుసు. బోధించరావునే మోషే ఈయన సొనుసల్లే ఒండు మనసం కుట్లిల్లారకుండా సొత్తోనట్టానికే అతడు ముండత్త అతడు అనదెంబి కన్యాలతో చెందిగిండు అతడు వంశత నిలైక్యాకు. నంగు నెడిలి ఏగాలు అనదమినా ఇక్కి మున్నాము కన్యాలతో చెందిగిండు కుట్లిల్లారకుండా సొత్తోసు. పెసేరి సొత్తోనా ఉంటూ పొండు రెండో ఆవున కన్యాలతో చెందిగిండుసు. ఆ రెండో ఆము పెసేరి మూడో ఆము అనిగే ఏగాలన కన్యాలతో చెందిగిండుసు. ఆ ఏగాలు కుట్లిల్లారకుండా సొత్తోసు. అడ్డేరు సొత్తోనాక కడక ఆ పైది కూడా సొత్తోసు. ఆ ఏగాలు ఆ పంగేరత్త కన్యాలతో చేందిగిండు సల్లే అనిగే సొత్తోనే తిరిజు పెగసప్పుడు ఈ ఏగాలు కోరి ఆ పైది ఏతుకు మొండుగా ఇక్కాకు ఇండు కేడ్సు. ఏసు ఈయన సొనుసు లేఖనంగుల గురించి నింగిలికి తెలిదిల్లా. దేవుడి శక్తి నింగిలికి తెలిదే పొరపాటు బుగక్రంగా. సొత్తోనాయ పెగిసి వందప్పుడు కన్యాలతో చేందుకుదిల్లా కన్యాలతకి కొడుకుదుల్లా. అయ్యా పరలోకత కోరి దేవదూతల్లాగా ఇక్కాకు. సొత్తోనాయ తిరిచి దీకాహిండు దేవుడు నింగులోటి అంచొన్సో నింగులు చదివిల్లే నాను అబ్రహాముకు దేవురును ఇసాకు దేవురును యాకోబుకు దేవురును. అది సొత్తోనాసులకు దేవురు అల్లా పెగిసిందాసులకు దేవురు. జనంగా యేసు బోధన కేటు చాలా ఆశ్చర్యపు. యేసు సద్దుకైలు వాయులు మూయిచ్చేసిండు. పరిసయ్యులు కేటు అటే సమావేశం ఆర్స్. మోషే ధర్మశాస్త్రత బోధించర ఉండి పండితుడు యేసున పరీక్షించు విండు. బోధించరావునే ధర్మశాస్త్రత కోరికిర ఆజ్ఞ కోరి ఏ ఆజ్ఞ బెర్దిండు అత్త ప్రశ్నించుసు. అత్తుకు యేసు నింగులు దేవుర్న పూర్ణ హృదయం ఒకటి పూర్ణ ఆత్మ ఒకటి పూర్ణ బుద్ధి ఒకటి ప్రేమించు విండు సమాధానంతో సునుసు. ఇది అడ్డి ఆజ్ఞలు కోరి గొప్ప ఆజ్ఞ. రెండో ఆజ్ఞ కూడా అనకుంటదే, నిన్న నేను ప్రేమించుకుంటట్టే పొరుగాసులు కూడా అనిగే ప్రేమించు. మోషే ధర్మశాస్త్రతకు ప్రవక్తలు రాసిన ఉపదేశంలడ్డికి ఈ రెండు ఆజ్ఞలే ఆధారంగా ఇక్కి ఇండు సమాధానంతో సొనుసు. పరిసయ్యులు అడ్డేరు మూకుంబుడిగా కూడి వందప్పుడు యేసు అసలు పాతు నింగులు క్రీస్తు గురించి అంచోనుగా ఎకరంగా ఇండుసు. అది ఏతు మోవు ఇండు కేడ్సు. అత్తుగయ్య దావీదు మోవు ఇండు అత్తుకు సమాధానంతో సొనుసు. యేసు అసలోటి ఇనగా సమాధానంతో సొనుసు. మరి దావీదు దేవుడిటి ఆత్మగిట్ట వాసెత్తిగింట దావీదు క్రీస్తున ప్రభువుండి అంతుగాగుసు. ఆనికే దావీదు దావీదే క్రీస్తున ప్రభు ఇంగెక్కి అనుకున్నప్పుడు క్రీస్తు దావీదు మోవు ఎనాకు యేసు సొన్న వాతలకు ఏదు కూడా సమాధానంతో సొన్నమారదోసు. ఆ నాలుగు నుంచి అత్త ప్రశ్నలకేగెత్తుకు ఏతుకు ధైర్యం సాలుల్లా.